దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని పిల్లారా, మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన జీవితంలో దినదినము అభివృద్ధి పొందుతున్నారా? అలా మనం ప్రతిదినము అభివృద్ధి పొందాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఒక రెండు వచనాలు చదువుకునే ఆలోచన చేద్దాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై అధ్యాయము కీర్తనల గ్రంథము నూట ముప్పై అధ్యాయము మూడు నాలుగు వచనాలు. కీర్తనల గ్రంథము నూట ముప్పై అధ్యాయం మూడు నాలుగు వచనాలు. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. అలాగే ఎనిమిదవ వచనం కూడా, ఏడు ఎనిమిది. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా వద్ద కృప దొరుకును, ఆయన వద్ద సంపూర్ణ విమోచన దొరుకును, ఇశ్రాయేలుల దోషములన్నింటి నుండి ఆయన వారిని విమోచించును. చదవబడిన ఒక లేఖన భాగాన్ని మనం ఆలోచన చేస్తే, దేవుడు గాని మనిషిని పర్టికులర్గా నరకానికే పంపించాలి అని అనుకుంటే ఏ మనిషి కూడా భూమి మీద పరలోకానికి వెళ్ళేటటువంటి అర్హత సంపాదించలేడు. కారణము, మనుషులు కంటితోనో మాటతోనో ఆలోచనతోనో క్రియలలోనో ఏదో ఒక పాపములో ఉంటుంటారు. అయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క పాపము నుంచి విడుదల పొంది మంచి జీవితం జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కనుక మరి మొట్టమొదటి పాపానికే మనిషిని దేవుడు చంపేస్తే ఇక పరలోకం ఎవరు వెళ్ళగలరు? మానవుల జీవితం భూమి మీద పోరాటం, సాతానుతో పోరాటము, పాపముతో పోరాటం. కొంతమందికి అది తెలుసు, కొంతమందికి అది తెలియదు. అయితే సాతానుతో పోరాటములో, పాపముతో పోరాటములో పడిపోయి తిరిగి తిరిగి దేవుణ్ణి ఆశ్రయించడమే దేవుడు కోరుకునేది. ఒకవేళ పడిపోయినా అక్కడికే ఉండకుండా తిరిగి దేవుడి పాదాలు ఆశ్రయించడం, దేవుని కృపను ఆశ్రయించడమే దేవుడు కోరుకునేది. అయితే దేవుడికి ఉన్నటువంటి గుణ లక్షణాలలో ఒక గొప్ప గుణము క్షమాపణ, కృప చూపించడం. కాబట్టి క్షమించడము, కృప అనుగ్రహించడం అనేది దేవుని యొక్క గొప్ప గుణాలలో ఒకటి.
ఆయన పరిశుద్ధుడు, కానీ పాపిని క్షమించి పరిశుద్ధుడిగా మార్చుకోవాలన్న ఆలోచన ఆయనకుంది, తండ్రికి ఉంది. కనుక తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దుష్టుడు మరణించుట నాకు ఇష్టము లేదు, మారు మనస్సు పొంది తప్పు దిద్దుకొనుటయే కదా నాకు సంతోషము అంటాడు దేవుడు. కనుక మన యొక్క అతిక్రమములను, మన యొక్క పాపములను, మన యొక్క దోషములను కప్పిపుచ్చుకొనక దేవుని ఎదుట క్షమాపణ కోరితే, ప్రభువా నన్ను కనికరించు, నన్ను బలపరచు, నేను ప్రయత్నం చేస్తున్నాను, నన్ను క్షమించు, నేను నిలబడుతు, నన్ను నిలబెట్టు, నన్ను నడిపించు, నీ చిత్తానుసారంగా నీతిగా నడవడానికి నాకు ఇష్టం ఉంది అని ఎవరైతే మనస్సు పూర్తిగా దేవుని మీద ఆధారపడతారో అటు వారికి కృప, క్షమాపణ ఖచ్చితంగా దేవుడు దొరుకుతాడు, ఇస్తాడు ఇస్తాడు. కాబట్టి ప్రేమను దేవుని బిడ్డలారా చూడండి, మనము దేవుని వద్ద క్షమాపణ ఉంది, దేవుని వద్ద కృప ఉంది. అయితే అదే పనిగా అలవాటుగా అదే ఇదిగా చేసుకుంటా వెళ్ళకూడదు, తప్పు, అలా చేయకూడదు. దేవుడు క్షమిస్తున్నాడు కదా, క్షమించేవాడని చెప్పి అలవాటుగా చేస్తే దేవునికి కోపం వస్తుంది. కనుక దేవుడు మన మనసును చూస్తాడు, మన హృదయం తెలుసు కదా, ఏ ఉద్దేశంతో చేశామో, లేకపోతే ఎలా చేసామో, ఎలా పడిపోయామో, ఏ ఉద్దేశంతో అడుగుతున్నామో, ఏ ఉద్దేశంతో నిలబెట్టమని అడుగుతున్నాము, ఏ ఉద్దేశంతో క్షమించమని అడుగుతున్నామో దేవునికి తెలుసు. కనుక మంచి దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, తండ్రి అయిన దేవుడు మనల్ని నరకానికి నెట్టాలన్న ఆలోచన ఆయనకు లేదు, మనల్ని పరలోకానికి నడిపించాలన్న ఆలోచన ఉంది. కనుక తన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వద్ద కృపా క్షణ క్షమాపణలు ఉన్నాయి. కనుక ఆయన కృపను ఆశ్రయిద్దాం, ఆయన క్షమాపణను ఆశ్రయిద్దాం. ఎప్పుడైతే ఒక పాపి దేవుని దగ్గర మనస్ఫూర్తిగా పశ్చాత్తాపంతో కృపను కోరి క్షమాపణను కోరుతాడో అతని యొక్క హృదయంలో దేవుడి యొక్క కృప వెళ్ళి, క్షమాపణ వెళ్ళి మనశ్శాంతి ఇస్తుంది. అక్కడి నుంచి ఒక మంచి జీవితం, దేవుడు క్షమించినటువంటి ఆ యొక్క కృతజ్ఞతను తలుచుకుంటూ దేవుడి ఎడల కృతజ్ఞత కలిగి బతకడానికి చాలా బాగుంటుంది. కనుక అట్టి జీవితాన్ని దేవుడు కోరుతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన ఎడల ఎల్లప్పుడూ కూడా కనికరం, క్షమాపణ కలిగే ఉన్నాడు. మనం మంచిగా జీవిస్తే ఎల్లప్పుడూ ఆయన క్షమి క్షమాపణ మనల్ని ఎల్లప్పుడూ తాగుతుంది. ఆయన కృపతో ఎల్లప్పుడూ మనం కాపాడబడుతూ ఉంటాం. ప్రార్థించాలి. కృప కలిగిన మా కన్న తండ్రి, మా పాప దోషములను ఆయన ఇదిగో ప్రభు నీవు క్షమించి నీ ప్రియకుమారుడి ద్వారా మాకు రక్షణ అనుగ్రహించావు. అందుని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. మా జీవితాల్లో ఎన్నో లోటుపాట్లు, మా జీవితాల్లో ఎన్నో దెబ్బలు, మా జీవితాల్లో ఎన్నో బాధలు ప్రభు, కానీ నీ అపారమైన కృప చేత, నీ ప్రేమ చేత, నీ క్షమాపణ చేత మమ్మల్ని నీ పాదాల చెంతకు చేర్చుకుంటున్నావు. అందుని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. నేను అన్ని విషయాల్లో అదిగో నేను నిలబెడుతున్నావు, అన్ని విషయాల్లో నేను ముందుకు నడిపిస్తున్నావు. అందుని బట్టి స్తుతిస్తున్నావు. నేను నీ యొక్క నేను సేవలో, నీ యొక్క పనిలో, నీ యొక్క ప్రార్థనలో, నీ యొక్క వాక్యపు జీవితంలో దినదినము తండ్రి అభివృద్ధి అగున్నట్లుగా, నిన్ను సంతోషపెట్టినట్లుగా మమ్మల్ని ముందుకు నడిపించండి. అన్ని విషయాల్లో కాపాడమని క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాను. ఆమేన్.